చూపు మంచిగా లేదు. ఏంటి బండి కొనుక్కున్నోడిని చూసి భయ్యా రేపు తెలిసిపోద్దిలే భయ్యా ఇక్కడ ఉండదని చెప్తే పోయే కదా, ఇది కూడా తెలియదు ఈడు బండి కొన్నాడు అంటే అర్థం ఏంటి? ఆడు విషపు చూపు దావీదు మీద సౌలు పెట్టినట్టు పెట్టేశాడు ఈడు బండి మీద, ఈడు చూపు పడిపోయింది. నేను అంటున్నా ఇలా రారా, కళ్ళు మూసుకొని నేను ప్రార్థన చేస్తానన్నా. ఎందుకు? ఆడు చూపు తేడా. అదేనండి కన్ను తేడాగా ఉండడం అంటే. మీకుందా? పక్కింటి వాళ్ళు ఏదో కొనుక్కున్నప్పుడు మీకేమైనా వస్తుంటుంది ఏంటి? ఏటమ్మ ఉండేస్తుంది, అప్పుడే వచ్చేద్ది. ఏటో తెచ్చేస్తున్నారు ఈ మధ్య. ఓ మసాలాలే రోజును. ఏటబ్బా నీకు తినదరగదబ్బా, చూపు సరిగా ఉంచబ్బా, ఎవరెలా తింటే నీకెందుకబ్బా? అది ఉండకూడదు. ఆ దృష్టి కోణం కరెక్ట్గా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి, ప్రేమగా ఉండగలగాలి. అదే నీతి ఫలము. నీ కనుచూపును బట్టి వచ్చేటువంటి ఆ బలహీనత అంతటిపై నీ విజయం పొంది తీరాలి. తర్వాత ఎవరిని బట్టి కూడా నీ కన్నులు వాళ్ళ విలువలను బట్టి కానీ, వస్త్రాలను బట్టి కానీ, వస్తువులను బట్టి కానీ, దేనిని బట్టి అంచనా వేయకుండా వ్యక్తిని బట్టి విలువ ఇవ్వగల. విలువ నీతి ఫలము అంటే ఇప్పుడు నా ఫోను ఎర్రబట్టను పచ్చబట్టను కీప్యాడ్ ఫోన్ అనుకోండి, నన్ను ఎలా చూస్తారు అప్పుడు? ఈ కాలంలో ఎవరు చూస్తారు? చిన్నపిల్లడి దగ్గర కూడా టచ్ ఫోనే ఉంది, స్మార్ట్ ఫోనే. అలాంటి ఎర్ర ప్యాడ్ పెట్టుకుని నేను హలో హలో ఉన్నా నా సిగ్నల్ రావట్లేదు హలో అన్నాను అనుకో, మీకు ఎలా ఉంటుంది? బాధగా ఉంటుంది. దాంతో నేను వీడియో తీస్తున్నాను అనుకోండి మిమ్మల్ని, ఏది రిలయన్స్ ప్యాడ్తో తీస్తుంటే అప్పుడు మనకు ఎలా ఉంటుంది? వారే నీ పక్కనున్నోడి దగ్గర యాపిల్ 16 18 ఏంటంటే ఇప్పుడు కొత్తది 17 ప్రోవా మ్యాక్సా? ఓకే, 17 ప్రో మ్యాక్స్ ఉన్నాడు పక్కన ఆ కీప్యాడ్ ఫోన్ వాడు ఎలాగుంటాడు? ఇప్పుడు దేన్ని బట్టి విలువేస్తున్నావారా నువ్వు? 17 ప్రో మ్యాక్స్కిను కీప్యాడ్కినా? అదే తేడా కన్ను. వస్తువులను బట్టి విలువ ఇవ్వకూడదు, వస్త్రాలను బట్టి విలువ ఇవ్వకూడదు, వాడి వాహనాలను బట్టి విలువ ఇవ్వకూడదు, వాడు ఉంటున్న నివాసాన్ని బట్టి విలువ ఇవ్వకూడదు. ఒక వ్యక్తి యొక్క కన్ను తేటగా ఉండగలిగితే నీతి ఫలాలు దొరుకుతాయి. తర్వాత ఆ వెలిచూపుని బట్టి ఎప్పుడు తీర్పు తెచ్చుకోవడం. Your eye should be plain. No, don't judge. ఎవరు పడితే వాళ్ళు తీర్పు తెచ్చకండి, ఎవరు పడితే ఇల్లు ఇలా అలాగా అనకండి. వెలిచూపుని బట్టి ఎప్పుడు కూడా తీర్పు తెచ్చుకోండి. ఇదండి నీతి ఫలం అంటే. ఒక వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత పూర్వం ఇలా ఉండేవాడు అండి, ఇవన్నీ మారిపోయాయి సార్. ఎవడైనా ఏమనంటే ఊరుకోండి సార్, అలా అలాంటి వాళ్ళు కాదండి. నీకేం తెలుసు? నాకు తెలుసు, కానీ బైబిల్ చెప్తుంది వాళ్ళ గురించి దేవుడు క్షమించి ప్రేమించాడు, నేను అలాంటివి చేయను సార్. రెండో నీతి ఫలం చెప్తాను, స్వనీతిని గెలవాలి. స్వనీతి మురికి గుడ్లని బైబిల్ చెప్తుంది.
మన శరీరానికి ఉండేటువంటి మట్టిని మనం చక్కగా కడుక్కుంటాం. సబ్బులు పెట్టి, షాంపూలు పెట్టి, రసాలు పెట్టి. ఈ మధ్య హెర్బల్స్ వచ్చాయి, రకరకాలుగా క్లీన్ చేసుకుంటున్నాం. అదేదో సబ్బు పెట్టి రుద్దుతుంటే చూసావా అంటే అందరూ తెల్లగా అయిపోతున్నారట. సుమ వాడుతుందంటగా, మీరు వాడుతున్నారా? సుమక్క రాజీవ్ కనకాల భార్య వాడట్లేదా? తెల్లగా అయ్యే సబ్బు, ఏ సబ్బు అది? గారా, గారు సోప్ అంట అది. తెల్లగా అవుతారంట. ఆ సబ్బు తెల్లగా అయ్యే సబ్బు అయితే వాడు అమ్ముతాడా? ఆలోచించరే. వాడు ఎందుకు అమ్ముతాడు? నిన్ను తీసుకెళ్ళి రుద్దుతాడు, రుద్ది 1,00,000 తీసుకుంటాడు. ఏమంటే తయారు చేసిన మ్యానుఫ్యాక్చరర్ కంటే సబ్బోడు గొప్పోడా? ఆయన ఇచ్చిన ట్యాన్ని నువ్వు ఎలా మారుస్తావు? ఏదో చెప్తున్నారులే, సరే అలా ఉంచండి. అది బయటిది కడుక్కోవడం కాదు, దేవుడు స్వనీతిని కడుక్కోమన్నాడు. Self righteousness should be removed. అది నీతి ఫలం అంటే క్రీస్తులో స్వంత నీతి అంతా విడిచుకోవడం. ఎలా బతకాలో చూడు, లోపల బయట ఒకేలాగా జీవించగలగడం స్వనీతి లేనితనం. In and out, your inside and outside should be same. Number 2, ఎప్పుడు పోలిక చూడని ప్రేమ. ఎవరిని పోల్చొద్దు, ఎవరితోనే పోల్చొద్దు. పోలిక చూడకుండా నువ్వు ప్రేమించగలగాలి. నంబర్ 3, ఏ దానికి గర్వకారణం లేదు అనే దీనత్వం ఉండాలి. నువ్వు దేనికి గర్వపడద్దు, ఏదున్నా గర్వపడద్దు, ఏది లేదా బాధపడద్దు. అసలు గర్వకారణాలే లేవు. ఏం చెప్పినా అంటే ఏమోదోనండి, దేవుని కృపను బట్టి, ఏదో దేవుని దయను బట్టి, ఏదో దేవుని ఉచితమైన ప్రేమను బట్టి నాకు ఏదో దొరికింది కానీ నేనేంటి సార్ అనాలంతే. అంత దీనత్వం. భూమి మీద ఆశీర్వాదాలను ఎన్నిక చెయ్యకపోవటం, ఎర్త్లీ బ్లెస్సింగ్స్ని మైండ్ చేయకూడదు. అవును నాకు దొరికింది, అవును నాకు వచ్చింది, ఇది దేవుడు నాకు ఇచ్చాడు, ఇలాంటి అబద్ధాలు మాట్లాడదు. దేవుని దయ వల్ల మేము కారు కొనుక్కున్నాం అన్నాడు. కారు నువ్వు కొన్నావా, దేవుడు కొన్నాడా? నిజం చెప్పండి, ఎవరు కొన్నారు? నీ డబ్బులతో నువ్వు ఈఎంఐ కడుతున్నావు, నీకు వచ్చింది, అది నీ జ్ఞానం. అందుకే దేవుడి మీద పెట్టేస్తావు ఎందుకు? దేవుడు వస్తువులను ఇచ్చేలంత, వస్తువులతోనే నిన్ను దీవించేంత కాదు, నీకు నిత్యత్వం ఇస్తానన్నాడు. దాని వైపు చూడగలగాలి. ఇక్కడ భూ సంబంధమైన విషయాలు మరి ఇంకేమైనా అయితే పోతాయి. మనుషుల మెప్పు కోరని సాధుత్వం కావాలి. మనుషుల మెప్పు ఎప్పుడు కోరద్దు, మనుషుల దయను సంపాదించుకోవద్దు. ఆ సాధుత్వంతో దేవుని వైపు చూడగలగాలి. మొదటిది కన్ను తేటగా, 2 స్వనీతిని గెలిచటం, నంబర్ 3 మనస్సాక్షికి కల్మషం లేకుండా బ్రతకడం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 22వ వచనం, హెబ్రూస్ 10:22.
మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి.
అసలు బైబిల్ చెప్తున్న ప్రకారం మనస్సాక్షికి కల్మషం లేకుండా, దోషం లేకుండా, నిందారహితంగా క్రీస్తు రక్తంతో కడగబడి వాక్యం ఉదక స్నానంతో చేసిపడి పవిత్రంగా కనపడాలటండి. తెల్లబట్టలు కాదు కావాల్సింది, అలాగని రంగులు వేసుకుని తిరగమని కాదు. అసలు ఆ పర్ఫెక్షన్ ఎంత చక్కగా ఉండాలో బైబిల్ చెప్తుందో. మనస్సాక్షి అసలు ఎక్కడ కూడా వ్యతిరేకం లేకుండా, ఆ వాత వేయబడకుండా ఉండగలగాలంట. అది ఎలా ఉంటుందో చెప్తాను. మనస్సాక్షి నిష్కల్మషంగా ఉండాలని ఎంతమందికి ఉంది? మీ పక్కన అడగండి. నీకుంటాలంటే నాకు ఉండాలని ఉందని చెప్పండి. మనస్సాక్షి నిందారహితంగా ఉండాలని ఉందా? ఉంటే చెప్తాను, లేకపోతే నెక్స్ట్ పాయింట్కి వెళ్ళిపోతాను. ఏమర్రా కుర్చీలు ఉందా లేదా? ఉంటే చెప్పేస్తాను. నెంబర్ 1, ఎవరిని నిందించొద్దు, నీ మనస్సాక్షి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏం చెప్పాను చెప్పండి? నాకు కాదు, మీ పక్క వాళ్ళకి. ఎవరిని నిందించకపోతే నీ మనస్సాక్షి స్వభావం, నిందించే స్వభావం లేకుండా ఉంటే మంచి మనస్సాక్షి. నెంబర్ 2, ప్రేమగా గద్దించాలి, తిట్టకూడదు, కోప్పడకూడదు. చెప్పండి, ప్రేమగా గద్దించాలి, తిట్టకూడదు, కొట్టకూడదు, మంచి మనస్సాక్షి కలిగి ఉంటారు. నెంబర్ 3, అక్రమాలకు జీవితంలో తావివ్వకూడదు, అది మంచి మనస్సాక్షి. No sin, no bribe, no లంచం, నో కమిషన్, నో బెనిఫిట్స్. అసలు ఎక్కడా కూడా ఏ అక్రమానికి నేను నా జీవితాన్ని తావివ్వను, మనస్సాక్షి నిందారహితంగా ఉంటుంది. నెంబర్ 4, అతిక్రమము జరిగిన వెంటనే పశ్చాత్తాపడతాను. తప్పు చేశారా? Immediate repentance. Yes Lord, I did it, నేను ఒప్పుకుంటున్నాను, నేను చేశాను, అవును అన్నాను, తిన్నాను, చూశాను, చెప్పాను, అన్నాను, విన్నాను.